సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయినాథ ప్రబోధామృతమైన అంశాలని మన పరిణితి మేరకు వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో కథా ప్రబోధం, ఇందులో బాబా చెప్పిన కథలు మనం ఏం ప్రబోధిస్తుంది? ఇక్కడ బాబా యొక్క ప్రత్యేకత ఏంటంటే తనను ఆశ్రయించిన భక్తులకి తన లీలల ద్వారా, కథల ద్వారా జీవిత సత్యాన్ని అందిస్తున్నాడు. ప్రతి ఒక్క కథలో కూడా జీవిత సత్యం, తను ఎలా జీవితాన్ని ఎలా నడుచుకోవాలో, జీవితాన్ని ఎలా మలుచుకోవాలో రెండు ఉంటాయి. మన జీవితాన్ని మనమే మలుచుకోగలగాలి. దేని వైపు?
ఆధ్యాత్మికత,
శాశ్వతమైన ఆనందం వైపు. ఆనందం, శాశ్వతమైన ఆనందం వైపు. ఆ ఆనందం వైపు సంస్కరించుకోవడానికి కోసమే బాబా చేసే ప్రతి ఒక్క లీల బోధ ఉంటుంది, కథలో ప్రబోధం ఉంటుంది. అంటే ఏంటి? తన అనుభవించిన భక్తులకి కోరికలతోనే పరిమితం చేయకుండా ఉన్నతమైన స్థాయి తీసుకెళ్లాలని బాబా యొక్క తాపత్రయం. బాబానే కాదు, మహాత్మ తాపత్రయం అంతా అంతే. నువ్వు ఏ మహాత్ముడైన జీవితం చూడండి, వారు ఎందుకు ఎంతగా తపన పడుతుంటారు, ఎంతగా తాపత్రయపడుతుంటారు. అందరూ ఉద్ధరింపబడాలి, అందరూ సన్మార్గంలో వెళ్ళాలి అని వాళ్ళు కొట్టుకుంటుంటే మనమేమో విని వినకుండా మన ప్రయాణం సాగిస్తున్నాం. పిల్లవాడు స్కూల్కి వెళ్తాడంటే మనం వాడికి చాక్లెట్ డబ్బులు చూపిస్తున్నాం. వాడు ఆ చాక్లెట్ డబ్బులు ఉపయోగించుకొని బడికి వెళ్లకుండా ఎగ్గొట్టినట్టుగా ఉంది మన పరిస్థితి. ఆ చాక్లెట్ డబ్బులే మనకు అనుభవాలు ఇస్తున్నాడు, తీసుకుంటున్నాం. ఆ అనుభవాల ద్వారా, ఆ లీల ద్వారా ఏం గ్రహిస్తున్నాం? ఎగ్గొడుతున్నాం. చిన్నపిల్లలు బడి ఎగ్గొట్టినట్టుగా ఆ యొక్క బోధను కూడా గ్రహించలేక ఆయన దగ్గరికి రావడం కూడా ఎగ్గొడుతున్నాం. ఆయన ఉద్దేశం ఒకటి, ఈ లీల ద్వారా వాడు సన్మార్గంలో వెళ్తారనే ఉద్దేశంతో ఆ డబ్బులు ఆ మిఠాయిలు వాడికి ఇస్తున్నాడు, దానేం పొందుతూనే ఉన్నాము. కానీ ఆయన చెప్పిన మార్గంలో మాత్రం వెళ్ళకుండా పెడ మార్గం, అడ్డు మార్గంలో వెళ్తున్నాం. అది ఎంతవరకు సబబు అని ఆలోచింపజేసేదే ప్రతి ఒక్క కథ కూడా.
బాబా 11-12-1910 అంటే మాస్టర్ గారు తేదీతో సహా, నెలతో సహా, సంవత్సరం సహా అందిస్తున్నాడు. ఎందుకంటే ప్రమాణం కావాలి. ఏదో ఆయన చెప్పాడు కథలు, నువ్వు విన్నావా, నువ్వు చూసినావా అంటే దానికి ఆధారం కపర్దే డైరీ. ఆ కపర్దే రాసి పెట్టాడు. కాబట్టి ఇదేదో కళ్ళబొల్లి కథలు కాదు, మాస్టర్ గారు కల్పించింది కాదు, దీనికి ప్రమాణం ఉంది. అందుకే ఇక్కడ 11 డిసెంబర్ 1910వ సంవత్సరం ఏం చెప్పాడు ఆ కథలోని అంతరార్థం? నేను ఒక మూల కూర్చున్నా, మూల కూర్చుంటానే నా శరీరంలో కింద భాగాన్ని చిలుక శరీరంలోకి మారాలని అనుకున్నాను. తక్షణమే అలా మారిపోయింది. అందువల్ల నేను కొన్ని లక్షల రూపాయలు నష్టపోయాను. ఒక సంవత్సరం వరకు నేను గుర్తించలే. ఒక స్తంభంలో మూల కూర్చున్నా. ఆ తర్వాత అప్పుడు ఒక పెద్ద పాము పైకి ఎగి కిందకి ఎగురుతూ ఉంది. తర్వాత నేను ఒక చోటుకి వెళ్ళా. అక్కడ ఒక భూస్వామి అక్కడ ఒక తోట వేయమని, దాని గుండా గట్టి కాలిబాట వేయమని, అలా వేస్తే కానీ నేను నిన్ను పోనివ్వనని గట్టిగా పట్టుబట్టుకున్నాడు. నేను అలాగే చేశాను. ప్రతి ఒక్కటి బాబా తాను కనిపించుకుంటున్నాడు. అంటే ఒకటి, నేను ఒక మూల కూర్చున్నా, నా కింద అదో భాగం సిలుగ్గా మారాలని అనుకున్నాను, అలా మారాను. ఆ తర్వాత ఒక సంవత్సరం తర్వాత తెలుసుకున్నా తాను లక్షల రూపాయలు నష్టపోయానని. అయిన తర్వాత ఒక దగ్గర మూల కూర్చున్నాను, పెద్ద పాముతో బుస కొట్టింది. ఇంకొక చోటుకి వెళ్ళాను. అక్కడ ఒక భూస్వామి ఏం చేశాడంటే, నేను ఈ పొలాన్ని బాగా దున్ని పంట బాగా చేసి తోటగా చేసి మొలిపించమని, గట్టి కాలి బాట వేయమని చెప్పాడు. పట్టుబట్టాడు. నేను అలా చేశాను. ఈ కథలో మనం ఏం గ్రహించగలం? ఏమి గ్రహించలేము. ఎందుకంటే అంత తీవ్రంగా అందులో ఉన్న లోతైన భావాన్ని తెలుసుకోవాలంటే ఎంతో సాధన కావాలి. మామూలుగా చూడండి, మామూలుగా మనం ప్రపంచం చూస్తూనే ఉన్నాం. అది లౌకికం కావచ్చు, పారమార్థికం కావచ్చు. ఇప్పుడు మన ఆచారాలు చూస్తున్నాం, ఆచార వ్యవహారాలు చూస్తున్నాం. ఆ ఆచారాల్లో మనం ఏం గ్రహిస్తున్నాం? ఎందుకు గుర్తు పెట్టుకోవాలి అనేదానికి మనకు అర్థం తెలియదు. అదేవిధంగా పాపిటి ఎందుకు గుర్తు పెట్టుకోవాలి అంటే మీకు తెలియదు కాదు, కొంత తెలుసుకున్న వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. మరి దాని అర్థమే తెలియదు. మరి ఈ కథలోని అంతరార్థం భావం మనకెలా తెలుస్తుంది? ఒకవేళ తెలుసుకోవాలన్న కూడా తెలుసుకో ప్రయత్నం మాత్రం చేయి.
నాతరాలని ఏందని వాళ్ళు చెప్పారని చేసుకొని పోతున్నానండి అంటేనే కానీ అందులో భావం తెలుసుకుంటామా? అంతెందుకండి, ఒక వ్రతం చేస్తాం, సత్యనారాయణ వ్రతం చేస్తాం, ఇంకొక వ్రతం చేస్తాం. అయ్యవారు పూర్తి కథ చెప్తానంటే స్వామి టైం అయిపోయింది స్వామి, ఎందుకంటే చూస్తాను అంటాం. ఆయన ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మనం వినడానికి మనం సంసిద్ధులు కాలేదే, ఇంకా మనం ఏం తెలుసుకోగలుగుతాం? తెలుసుకునే అవకాశం వచ్చినా కూడా తెలుసుకోలేకపోతున్నామే. అందుకనే మాస్టర్ తపన పడి పుస్తకాలు అందించాడండి. కనీసం ఎవడైనా ఒక్కడే తెలుసుకుంటాడేమో ఒక చిన్న ఆశ అది పాపం. ఈ కథలోని అంతరార్థం ఏంటంటే ప్రతి ఒక్కటి సాధనకు ఉపయోగకరమైనది. ఈ కథ యోగము ధ్యానం అంటారు కదా, ఆ యోగం ధ్యానం వాడి సాధకుడి కథ. అందులో ఏమవుతుందంటే అన్ని బాబా తన పరంగా చెప్పుకుంటూ వచ్చాడండి. కోరినంత మాత్రాన తన శరీరంలోని అదో భాగం చిలుక శరీరంగా మారింది. అంటే నేను చిలుక కావాలి అనుకున్నప్పుడు చిలుకగా మారిపోయింది. అంటే కోరిన దాన్ని సంకల్పంతో పొందగల సిద్ధిని కొన్ని ఉంటాయి కదా, అణిమాది సిద్ధులను ఉంటాయి. అంటే కోరుకున్న చోటికి వెళ్ళడం, కోరుకున్న రూపాన్ని ధరించడం, ఇట్లాంటి ఒక సంకల్ప సిద్ధితో అన్ని జరగడం, ఎక్కడో దర్శనం చూడడం, ఒక ఆ సిద్ధులు అంటే ఆ సిద్ధులు ఒకటిది. నేను ఏమనుకుంటే ఆ విధంగా నేను మారిపోతా. సాధన ద్వారా పొందాడు. అంటే ఎంతో తపస్సు చేస్తే తప్ప శక్తి రాదు, ఎంతో ఈ శక్తిని ఖర్చు పెడితే తప్ప అటువంటి సిద్ధి మనకు కలగదు. అంటే మన యొక్క తపస్సంతా ఖర్చు పెట్టేస్తాం, అది కొన్ని లక్షల రూపాయలు నష్టపోవడం అంటే. అలా మారిన దానికి ఏం ఉపయోగము అని ఆలోచించాలి. ఇదే రామకృష్ణ పరమహంస మనం సత్సంగం గురించుకున్నాం. గంగానది దాటడానికి నీళ్ళ మీద నడిచి వచ్చాడు. మరి పావలేస్తే దాటేస్తావు కదరా, మరి ఆ సిద్ధి పొందడానికి నువ్వు ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డావు? 12 సంవత్సరాలు కష్టపడ్డాడు. 12 సంవత్సరాలు కష్టపడితే ఎంత శక్తి నీకు ఖర్చు ఉంటుంది? అదేదో పావలా ఇస్తే ఖర్చు ఉంటుంది కదా. ఆ 12 సంవత్సరాలు నువ్వు భగవంతుని అన్వేషణ ఖర్చు పెట్టుంటే ఈ పాటికి నువ్వు ముక్తి పొంది ఉంటావు కదా అని రామకృష్ణ పరమహంస చెప్పలేదా? అది లక్ష రూపాయలు నష్టం అంటే. ఇంకా లౌకిక విషయాలు అనుకోండి, నేను సాధన చేస్తున్నా, నాలో కొన్ని శక్తులు వచ్చాయి, ఆ శక్తులు వచ్చిన దాన్ని నేను అందరి కోసం ఉపయోగపెడుతున్నాను అనుకోండి. నేను ఒకటి చెప్పా, జరిగింది, తర్వాత 10 మంది వస్తున్నారు, ఇంకా వాళ్ళకి చెప్పాల్సిందే. చెప్పాలంటే నా తపస్సు ఎంత ఖర్చు పెట్టాల్సిందే. ఈ తపస్సు ఖర్చు పెట్టిన తర్వాత ఇంకా ఆడే మిగిలి ఉంటుంది అక్కడ, మళ్ళీ పాపలు అయిపోయారు.
అది గుర్తించడానికి సంవత్సరం పట్టిందట ఆ మహానుభావుడికి. మనకి సంవత్సరానికి ఒకటి పక్కన ఎన్ని సున్నాలు పెట్టుకుంటే మన జనం పడుతుంది. నేను చేసిన తప్పు తెలుసుకోవడానికి, నేను చేసిన తప్పు తెలుసుకోవడానికి అన్ని జనాలు పడుతుంది. మనం ఆలోచించాలి ఇక్కడ. అంటే మన జీవితం అనుక్షణం పర్యవేక్షణ ఉంచుకుంటే ఈ తప్పు ఈ తప్పు అని తెలుసుకోవాలంటే దాని సత్సాంగత్వం ఉంటే తప్పు తెలుసుకోలేడు. పోనీ ఇప్పటికైనా సత్సాంగత్వం మనం తెలుసుకున్నామా? నా బొట్టు కూడా సమర్థించుకుంటూ ఉంటాడు, నేను చెప్పింది కరెక్ట్ అని భావంతో. ఇతరులు చెప్తారు తప్పు చెప్పామనేసి, అంతే దాన్ని మళ్ళీ మళ్ళీ ఇస్తారనమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ 6 సంవత్సరం పడితే మనం ఎంతగా గ్రహించాలి మన యొక్క నడవడిని, మన యొక్క మనస్సుని నిరంతరం గమనించాలి. అందుకే ఆత్మ పరిశీలన, ఆత్మ పరిశీలన అన్నాడు. నిరంతరం పరిశీలించుకుంటూ ఉన్నావు అనుకుంటేనే చిలసరి మారిపోయాడు, సిద్ధి కలిగింది. దానివల్ల ఎంత నష్టపోయినాం, మనం ఒక పని చేసాం, దానికి ఎంత నష్టపోతున్నాం, ఎంత లాభం పొందుతున్నాం. చేయి జారిన తర్వాత మనం పట్టుకోవాలంటే చాలా కష్టం. పాదరసం చేతిలో ఉన్నంత కింద పడేది అనుకోండి, పట్టుకోలేము పాదరసాన్ని. కాలం కూడా అంతే. అలా కొన్ని లక్షల రూపాయలు నష్టపోయిన తర్వాత యోగశక్తి నశించిపోయింది. తెలుసుకున్న తర్వాత ఒక స్తంభం దగ్గర కూర్చున్నాడు. అది చాలా పొరపాటు చేశాను, ఇప్పుడు చాలా యోగశక్తి నశించిపోయింది, దాన్ని పొందాలంటే కొంచెం చాలా కష్టం. దాని విశ్వామిత్రుడి ఉదాహరణ అండి. 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. చివరికి మేనక ఆ తపస్సు అంతా పోయింది. మళ్ళా 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు, ఒక పిల్లవాడిని రక్షించడానికి, బ్రాహ్మణుడు రక్షించడానికి పోయింది. మళ్ళా 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు, త్రిశంకుడికి స్వర్గం సృష్టించాడు, అది పోయింది. మళ్ళా 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు, అప్పుడు మేలుకున్నాడు. ఈ సంవత్సరం తర్వాత తెలుసుకున్నాడే బాబా, సంవత్సరం తర్వాత తెలుసుకున్నాడు. విశ్వామిత్రుడు 30,000 సంవత్సరాల తర్వాత తెలుసుకున్నాడు. మరి 30,000 సంవత్సరాలు అందుకే ఎన్ని జన్మల సంగతి మన సంగతి మనం ఏం తెలుసుకుంటున్నాం అనేది ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ గ్రహించాలి. ఒక స్థిరంగా కూర్చున్నాడు, ఒక స్తంభం మూల. ఆ స్తంభం మూలే వెన్నుముక కింద భాగం, అదో భాగం మూలాధారం. మూల ఆధారం అంటే దేనికైతే మూలం ఉందో దాని మీద దృష్టి పెట్టాడు. అక్కడ కూర్చుంటానే పాము బుసలు కొడుతుంది. పాము అంటే ఇప్పుడు మంట బాగా పెడితే ఆ మురికంతా పైకి లేసినట్టుగా బాగా మనం కొంచెం మంట పెట్టండి, బాగా సెగపెట్టేది అనుకోండి, మురికంతా వెగిలేస్తారు అన్నమాట. ఎప్పుడైతే ఆ జ్ఞానం అనేది కూర్చున్నాడో ఈ మురికంతా బయట వస్తుంది. అందుకే అంటారు, మేము బాబా గుడికి పోతున్నామని, దేవాలయం పోతున్నాం అంటారు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అంటారు. అది జ్ఞానం. అలా పోతే నేను చెడంతా బయట మళ్ళీ మొత్తం బయట వస్తుంది. అది శుభసూచకమే కదా అని మనం భావించాలి. ఇక్కడ అలా కూర్చోగానే ఆ పామెంతో సాధన వల్ల జాగృతమై సర్వగతన సుషుమ్నాడి వెంబడి పైకి కిందకు కదిలింది. ఈ సాధన పరంగా అంటే ఇక్కడి నుంచి లేచి పాములో బుసకొట్టి ఆ మేకలు తిరిగి, ఇది యోగ సాధనలో ఉంటుందండి. దాని గురించి మన పెద్దగా మనకి ఎవరైనా తెలియదు. అలా పైకి కిందకి బయటికి సుషుమ్నాడి ఉంటుంది పైన ఇక్కడ, దానికి భేది అయింది. ఎప్పుడైతే అయిందో యోగ సిద్ధి కలిగింది, అంటే జ్ఞానోదయం కలిగింది. అంటేనే ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో ఈయన ఇంకో చోటుకి వెళ్ళాడని చెప్పాడు కదా కథలో, ఈ దేహం విడిచి ఇంకో దేహానికి వెళ్ళింది. అంటే జన్మపరంపర చెప్తున్నాడు. మొట్టమొదటేమో తను అనుకున్న సిద్ధి పొందాడు. ఏ రూపం కావాలంటే ఆ రూపం కోరుకున్నాడు, ఆ రూపం వచ్చింది. వచ్చిన తర్వాత దాని కొంత యోగశక్తి నశించిందని సంవత్సరం తర్వాత తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత మళ్ళా యోగ సంపాదించాలి కదా, అందుకని ఒక మూల కూర్చున్నాడు. ఆ మూలాధార దగ్గర కూర్చున్న తర్వాత మళ్ళా మన కోరికలు బుసలు కొట్టాయి. అది పైకి కిందకి ఊగుతుంది అన్నమాట, జారుడు బండలాగా. ఆ పైకి కిందకి లేకుండా మిగులు తెప్పి ఒక దగ్గర కేంద్రీకరణ చేశాడు. కేంద్రీకరణ చేస్తానే అతనికి యోగ సిద్ధి కలిగింది, అంటే కాన్సన్ట్రేషన్ కుదిరింది. కుదిరిన తర్వాత ఇంకొక చోటుకి వెళ్ళాడు అన్నాడు. అంటే ఏంటి, ఇప్పుడే సాధన అంతా కూడా శరీరం వదిలిపెట్టాడు, ఇంకో ప్రదేశానికి వెళ్ళాడు. ఈ దేహం నుంచి ఇంకో దేహం చోటుకి వెళ్ళాడు. ఈ ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఉన్నారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక భూస్వామి ఉన్నాడు. ఆమె ఏదో తోట మొలిపించమన్నాడు, గట్టి కాలుబాటు వేయమన్నాడు. అలా వెళ్ళిన తర్వాత ఆ యజమాని భగవంతుడు. ఆయన చెప్పాడు, చతుర్విధ పురుషార్థాలనే తోటని నువ్వు పెంచు, అది పూలతో ఫలాలతో ఉండాలి, అటువంటి తోట వేయమన్నాడు. ఆ భూస్వామి ఎవరు? భగవంతుడు. ఇంకొక దేహం ధరించావు, ధరించిన తర్వాత నువ్వు ఇట పూల తోటని వేయి, అది బాగా పండ్లతో ఉండాలి, పుష్పాలతో ఉండాలి, అందులో చతుర్థ నాలుగు పురుషార్థాలు ఉండాలి, ధర్మ అర్థ కామమోక్షంతో కలిగి ఉండాలి ఆ తోట కూడా.
దీని చెప్పుకుంటున్నాం. దేహం మారింది, భూస్వామి ఎదురుపడ్డాడు. అంటే ఒక భగవంతుడు ఎదురుపడ్డాడు, ఒక సద్గురువు ఎదురుపడ్డాడు, ఒక సద్గురువు ఆశ్రయించాడు. వెళ్ళిన తర్వాత ఆయన చెప్పాడు, నీ గతనంలో ఎంతో సాధన చేసి ఈ స్థితికి వచ్చావు, ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంది? ఒక దగ్గర మూల కూర్చోవడం కాదు, 4 పురుషార్థాలు ఇచ్చే ఒక తోటను మొలిపించు. ఆ తోట బాగా పుష్పించాలి, అందులో పండ్లు రావాలి, ఆ పాలని నువ్వు వేయమన్నాడు. అంటే ఇంతకుముందు గతనంలో మనం ఎలా ఉన్నామో మనకు తెలియదు. అప్పుడేదో తెలుసుకొని ఏదో పూర్వపుణ్యం వల్ల యోగశుద్ధి మనకి అనుకుంటున్నాం, లభించడం వల్ల ఒక భూస్వామి దొరికాడు. ఆ భూస్వామి మనకి మాస్టర్ గారు దొరికిన తర్వాత చేశాడు, ఆయన చెప్పాడు, ఒరేయ్ ఎలా చేయాలి, ధర్మార్థ కామ మోక్షాలతో ఒక పెద్ద తోటను పెట్టు, మొలిపించు, ఆ తోటే సత్సంగం. ఆ సత్సంగం ఎలా ఉండాలి? ఇతరులకు ప్రేరణ కలిగి ఉండాలి, ఇన్స్పైర్ కావాలి, సత్యమే ఉండాలి, హృదయానికి హత్తుకోగలగాలి, అవసరమే ఉండాలి, దయతో చెప్పాలి అని చెప్పాడు. ఎవరు? భూస్వామి భరతానంద మహర్షి గారు. అలా చేసిన తర్వాత లోకులకి వాటిని అనుగ్రహించిన సద్గురువు ప్రకటమన్నాడు. అంటే ఇంత కష్టపడిన తర్వాత, అన్నీ చేసిన తర్వాత భగవంతుడు చెబితే నువ్వు ప్రకటన కా, లోకులు అనుగ్రహించినట్టుగా నువ్వు సద్గురువుగా నువ్వు ప్రకటమవు. ఈ ఒక్క వాక్యం అంటే సాధించేంత వరకు సంఘానికి తెలుపు, సాధించిన మరుక్షణం సంఘాన్ని మరువకు. ముందు ఈ తోట మొలిపించేంత వరకు జాగ్రత్తగా ఉండు. అంతైన తర్వాత ఆ ఫలాల పుష్పాలని 10 మందికి అందించు అని చెప్పుకుని సరిపోతా అనుకుంటున్నాను. అందువల్ల ఆయన చెప్పితేనే ప్రకటన అవ్వాలి సద్గురువుగా. అలా కాకుండా నాకు నేనే ప్రకటన అయితే ఆయన పర్మిషన్ ఉందా లేదా? ఉంటే ప్రకటన అయితే అది చిరస్థాయిగా ఉంటుంది. ఆ ప్రకటన అయ్యేంతవరకు మాస్టర్ గారు వేచి ఉన్నాడు. ఆయన చెప్పినప్పుడే ఆయన ప్రకటమయ్యారు. 1988 నవంబర్ నెలలో కార్తీక శుద్ధ సప్తమి నాడు మరో నందదీపం గ్రంథం ద్వారా. అంతవరకు ఆయన ప్రకటన కాల.
అంతవరకు ఆయన గురించి ఎవరికీ ఏం చెప్పలే. ఆ గ్రంథ పర్మిషన్ ఇచ్చింది అప్పుడే. అలా ప్రకటమయ్యాడు, తిరిగారు 6 నెలలకంతా దేహాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అయిన తర్వాత సద్గురు ప్రకటన ఉన్నాడు. అంటే భక్తులు భద్రంగా దైవాన్ని చేసే సాధనా మార్గాన్ని ఏర్పరచమని నిర్బంధిస్తే సాయి అలానే చేశారు. భక్తులు భద్రంగా దైవాన్ని అంటే భగవంతుని చేరే సాధనా మార్గాన్ని ఏర్పరచమని నిర్బంధిస్తే సాయి అలానే చేశాడు. ఆ భూస పట్టుబట్టాడు కదా, నువ్వు అది చేసి కానీ వెళ్ళకూడదు అనేసాడు. అదే మాస్టర్ గారు కూడా చేశారు అంతే. అదే అన్నమని చేశాడు, అదే రామదాసు చేశాడు, అదే త్యాగం చేశాడు. నువ్వు అది చేస్తే కానీ నువ్వు వెళ్ళడానికి వీలు లేదు అని గట్టిగా పట్టుకున్నాడు బాబా మాస్టర్ గారిని. బాబాకి మాట ఇచ్చాడు, మాస్టర్ అలాగే చేశాడు. అంటే భగవంతుడు ఆదేశించకముందే లోకుల ముందు గురువులని చాటుకు చూడకపోవడం ఇక్కడ గమనార్హము. అంటే భగవంతుడు చెబితే తప్ప తన యొక్క తత్వాన్ని, స్థితిని తెలపకూడదు. అది ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఒకే వాక్యమే, సాధించేంత వరకు సంఘాన్ని తెలుపకు. ఇది ఒకటి. సాధించే వరకు సంఘానికి ఏం చెప్పకూడదు, నీ వాళ్ళు గుప్తంగా సాధన చేస్తూ ఉండు. అంతే. ఈ పరిపోయిన తర్వాత ఇది 10 మందికి అందించు, అంతవరకు నువ్వు అందించకూడదు. ఒక వస్తువు తయారు చేసిన తర్వాత వెంటనే మార్కెట్లో పెట్టడం, మళ్ళీ దాన్ని 10 మంది టెస్ట్ చేస్తారు, టెస్ట్ చేసిన తర్వాత మార్కెట్లో పెడతారు. ఓకే అని స్టాంప్ వేసి. అంటే ఏంటి, ఆ ఓకేలకు ISI Mudra వస్తే కానీ మార్కెట్లోకి రాదు. అంతవరకు ఆ వస్తువు మార్కెట్ రావడానికి అవకాశం ఉండకూడదు. ఈ ఎగ్జామ్ సరిపోదని భావిస్తున్నా. అట్లాగే నువ్వు సాధన చేసుకుంటూ ఉంటే నీ సాధనని 10 మందికి అందించు, ఆయనకు సందేశించే తప్ప నువ్వు బయట రాకూడదు. అంతవరకు నువ్వు గుప్తంగా సాధన చేసుకుంటూ ఉండవలసిందే. రెండవది, ఈ సిద్ధుల కోసం పాకులాడవద్దు. అలా పాకులాడితే నీ యోగశక్తి నశిస్తుంది. మళ్ళా యోగశక్తి పొందడం చాలా కష్టం. మీరు గమనించండి, నోట్లోంచి వస్తువులు సృష్టిస్తారు. అంటే శివలింగాలు తీయడం తీస్తారు కదా, బాగా గమనిస్తే మనకు అర్థమవుతుందండి అదొక యోగ సాధన. అది ఇక్కడ మింగి ఉంటారు. ఆ మింగిన దాన్ని బయట రావాలంటే ఎంతగా శరీరాన్ని కష్టపెట్టాలో చూడాలి. మీరు గమనించారు కాబట్టి ఇక్కడ పక్కన పెడదాం. గొంతులో ఇరక్కపోయింది ఒకటి, అది వాంతి చేయాలి. వాంతి చేయాలంటే ఎంతగా అవసరపడుతుంది చూడండి. కళ్ళు తిరుగుతుంది, చెవులు గుమ్మైపోతుంది, అది వస్తుంది, అవ్ అవ్ అంటాం. ఇక్కడ శక్తి అంతా ఉంటుంది, నరాలతో లాక్కున్నట్టుగా ఉంటుంది. మీరు ఎప్పుడు వాంతి చేసుకుంటే నాకేం కనపడదు, మీ ముఖాలు చూస్తూ ఉంటే నాకు కనపడింది. ఎంత శ్రమ పడితే అంత లోపల బయట వస్తుంది. అదేవిధంగానే ఆ సిద్ధి పొందాలంటే ఎంత యోగశక్తి నష్టపోతావు అనేది ఇక్కడ గుర్తించి అటువంటి సిద్ధుల కోసం నువ్వు పాకులాడవద్దు. నువ్వు పాలాల్సింది ఏంటి? ఒక అద్భుతమైన తోటను మొలిపించు, ఫలపుష్పాలు వచ్చేట్టుగా దానికి ప్రయత్నించు, ఒక గట్టి కాలి బాట వేయి. ఇప్పుడు గట్టి కాలి బాట ఒకటి చెప్పాడు కదా, అంటే ఏ బాట వేస్తావు? మట్టి బాట వేస్తావా, రాళ్ళ బాట వేస్తావా, కంకర బాట వేస్తావా, తారు బాట వేస్తావా, సిమెంట్ బాట వేస్తావా? తారు బాటకి సిమెంట్ బాట, తారు ఎండ కరిగిపోతాయి, అప్పుడప్పుడు తారు రోడ్డు వేస్తూనే ఉంటారు. అది సిమెంట్ రోడ్డు అనుకోండి, వేసే కొన్ని సంవత్సరాలు ఉంటాయి కల్తీ లేకపోతే. నువ్వు వేసే బాట కల్తీ లేకూడదు అనుకోండి, అది సిమెంట్ అయినా కూడా నాలుగు పోతాయి. ఇక్కడ కల్తీ లేదంటే నువ్వు వేసే బాట సత్యము ధర్మము సమపాలలో ఉంటాయి. సిమెంటు, కంకర, నీళ్లు, ఇసుక అన్ని సమపాలలో ఉంటే అది కాంక్రీట్ గట్టిగా ఉంటుంది. ఇసుక తగ్గినా, నీళ్లు తగ్గినా, ఎక్కువైనా, సిమెంట్ తక్కువైనా ఆ గాలి బాట, ఆ సిమెంట్ బాట నిలబడదు. అది గట్టి అంతవరకు వేసే వరకు వాడిని వదిలిపెట్టలే. అలాగే మహర్షి గారిని బాబా వదిలిపెట్టలే. బాబా వేసిన బాట గట్టి కాలుబాట అనుకుంటే అనుకోలే, ఏదో వచ్చాడు పిచ్చోడు, ఏదో గడ్డ వేసిపోతాడు అనే భావనలోనే ఉండున్నాం. నిజమైన సత్యమైన కాలి గట్టి కాలుబాట ఆయన వేసిన బాట నిజంగా అవగాహన చేసుకుంటే కొన్ని వేల సంవత్సరాల వరకు అది ఉపయోగపడుతుంది. స్వామి వివేకానందులు అందించిన ఆ సందేశం కొన్ని లక్షల సంవత్సరాలు ఏ విధంగా అయితే లక్షల సంవత్సరాల వరకు అది ఏ విధంగా ఉపయోగపడుతుందో మాస్టర్ గారు చేసింది కూడా అదే. కాబట్టి అటువంటి గట్టి కాలిబాటని నిర్మించాలి. మనకి ఎదురుపడ్డాడు దారిలో, ఆయన వేయమన్నాడు. ఆ వేసేది ఎటువంటి బాట వేయాలి? నాలుగు పురుషార్థాలు వచ్చే బాట వేయాలి. ధర్మ అర్థ కామమోక్షాలు వచ్చే బాట వేయాలి. సత్యము, ధర్మము, నీతి, నిజాయితీ, ఈ నాలుగు ఉండేట్టుగా ఆ తోటను మొలిపించాలి.
ఆ మొలిపించగలిగితే మన జన్మ సార్థకత పొందుతుంది. అది ఈ కథ ద్వారా మనకి భరద్వాజ మహర్షి గారు మనకు అందించిన సందేశం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.